ఈ పొగ మంచుకి జడివానకి నాకైతే అనపగింజలు ఏట మాంసం తినాలనిపించి వెంటనే మన మస్తాన్ బాయ్ దగ్గరికి వెళ్ళి 3/4 కిలో మటన్ అయితే కొట్టించేసాం. ఈ రోజు స్పెషల్ గా అనపగింజలు ఏట మాంసం అయితే చేసుకుందాం. మనకు కావాల్సినట్టు అనపగింజలు, లేత మాంసము, ఆనియన్, టొమాటో, కరేపాకు, కొత్తిమీర అండ్ కొంచెం పచ్చిమిర్చి కావాలి. సో ఉప్పు, పసుపు, కారం, ధనియా, పెప్పర్, జీరా పొడి ఇవైతే మనకు కావాలి. సో వీటితో పాటు హోల్ గరం మసాలా అయితే మనకు కావాలి. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కుక్కర్లో నూనె కాగిన వెంటనే మన హోల్ గరం మసాలాను వేసేసుకొని ఈ మసాలా దినుసులు బాగా ఏగి ఒక మంచి వాసన వచ్చేటప్పుడు మన పచ్చిమిరపకాయలు వేసేసుకొని చిటా పటా కాగనీయాల. దాని మీద వెంటనే మనం ఆనియన్స్ కూడా వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసేసుకొని బాగా వేయించుకోవాలా. ఇవి బాగా ఏగేటప్పుడు ఒక అద్భుతమైన వాసన వస్తూ ఉంటుంది. ఆ వాసన వచ్చే టైంలో మనం అయితే కొంచెం ఉప్పు, ఇంకొంచెం పసుపు వేసేసి బాగా కలబెట్టేసుకుందాం. ఈ వాతావరణం ఏదైతే ఉందో మనకి రకరకాల కోరికలు పుడతాయంటాయండి. బజ్జీలు తినాలని, మటన్ తినాలని, ఇంకా ఏవేవో చికెన్ పకోడా తినాలని. సో నాకైతే మటన్ అంటే ఇష్టం. మనం ఇప్పుడు ఆనియన్స్ కాగిన వెంటనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్ల మైన వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఏపేసుకుందాం. మీ ఫేవరెట్ డిష్ ఈ వర్షంలో, ఈ చలికాలంలో ఏంటో కమెంట్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వంటలు చూడాలనుకుంటున్నారో కూడా కమెంట్ సెక్షన్లో తెలపండి. సో ఇప్పుడైతే మన లేత ఏట మాంసాన్ని వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడైతే లైట్గా మూత పెట్టేసుకుందాం ఒక 10 నిమిషాలు. మనం నీళ్లు పోయకుండానే మటన్లో నుంచి నీళ్లు ప్రొడ్యూస్ అవుతాయి. ఆ నీళ్ళలోనే మటన్ మెల్లగా ఉడకడం స్టార్ట్ అయిపోతుంది. ఈ టైంలో టొమాటో వేసుకోవాలండి. టొమాటో ముందే వేస్తే ఆ పులుపుకి ఆ ముక్క ఉడకదు కాబట్టి ఇప్పుడు టొమాటో వేసుకోవడం కరెక్ట్ టైం అనమాట. సో ఇది నైట్ టైం షూట్ చేశానండి, నాకు డే టైం కుదరలేదు. ఇప్పుడు టొమాటో ఉడకాలి, మటన్లో బ్లెండ్ అవ్వాలి కాబట్టి మూత పెట్టుకుని 10 నిమిషాల తర్వాత తీస్తే ఇలా అద్భుతంగా టొమాటో ప్లస్ మటను ఆ నీళ్ళల్లో ఉడికి మంచి వాసన వచ్చే టైంలో కరెక్ట్గా ఈ మసాలా పొడులన్నీ వేసేసుకోవాలా. ఇందాక చెప్పినటివి ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలా. సో ఈ టైంలో అయితే కూర ఆల్మోస్ట్ అయిపోయినట్టే, కాకపోతే ఇంకా కొంచెం ప్రాసెస్ ఉంది, ఉండండి చెప్తా. ఇలా మంచిగా ఉడికి అలా అద్భుతమైన వాసన వచ్చేటప్పుడు మూత పెట్టేసి 3 అంటే 3 విజిల్లు, ఎందుకంటే మాంసం లేతది కదా, ముదురుదైతే 4-5 కొట్టించుకోండి. నేను 3 కొట్టించుకున్నా. కూర ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడే నాకు అన్నం పెట్టేసుకొని తినేయాలనిపిస్తుంది, అంత అద్భుతంగా వచ్చింది కూర. కానీ మనం లైట్గా మళ్ళీ స్టవ్ ముట్టించి ఈ అనపగింజలు వేసేసుకోవాలి. అనపగింజల గురించి ఒక మాట చెప్పడం మర్చిపోయినా, ఇవి హాఫ్ బాయిల్.
ఎందుకంటే ముందే ఉడికించి పెట్టుకోవాలి. మటన్తో పాటు ఇవి ఉడకాలంటే ఓవర్గా ఉడికిపోయి అతి మెత్తగా తయారవుతాయి కాబట్టి ముందే లైట్గా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనం అనప గింజలు వేసేసుకొని లైట్గా కలబెట్టేసుకొని మనం కొంచెం సేపు మూత పెట్టుకుందాం. ఎందుకంటే ఈ అనప గింజల ఫ్లేవర్ మొత్తం మటన్కి పట్టాలా, అప్పుడే కదా కూర అద్భుతంగా కుదిరేది. సో అలా బ్లెండ్ అయిన తర్వాత మూత తీస్తే ఉంది వాసన, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, నా భూతో నా భవిష్యత్. సో కూర మాత్రం చాలా అద్భుతంగా వచ్చింది. ఇప్పుడు లైట్గా గరం మసాలా, ఇంకొంచెం మటన్ మసాలా వేసేసుకొని కలబెట్టేసుకుందాం అండి. సో మీరు ఇంకా ఏమన్నా అదర్ స్పెషల్స్ ఏమన్నా చూడాలి అనుకుంటుంటే కమెంట్ పెట్టండి, నేనైతే ట్రై చేస్తాను. సో చూడండి మరి కూర మాత్రం చాలా అద్భుతంగా వచ్చింది. ఈ మసాలాలు వేసిన తర్వాత ఆ వాసనకి నాకైతే ఆకలి వచ్చేస్తుంది బాగా. సో చూడండి ఎంత బాగా బ్లెండ్ అయింది, ఆ కలర్ కానీ, ఆ టెక్స్చర్ కానీ, ఆ స్మెల్ కానీ, ముక్క కూడా కంప్లీట్గా ఉడికిపోయింది. అసలు ఆయిల్ అయితే పైకి మెల్లగా తేలడం స్టార్ట్ అయిపోయింది. సో ఈ టైంలో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. సారీ అండి, కొత్తిమీర ఫ్రెష్గా లేదు, ఉన్నదాంతో అడ్జస్ట్ చేసుకోండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇప్పుడు కూరని ఇంకొక పాత్రలోకి మనమైతే షిఫ్ట్ చేసుకుందాం. ఈ ఆట మాంసంలో మనకు నల్లి బొక్క, అదే అండి మూలిగెముక వస్తే అది మన అదృష్టమనే చెప్పాలండి. బాయిని అడిగి రిక్వెస్ట్ చేసుకొని మరీ వేయించుకున్నా, మనకి ఇదంటే చాలా ప్రీతి. సో కూర మాత్రం చాలా అద్భుతంగా కుదిరింది చూడండి. నేను ఈ వీడియోకి వాంటెడ్గా మ్యూజిక్ యాడ్ చేయలేదండి, ఎందుకంటే కుకింగ్ సౌండ్స్ ప్లస్ నా వాయిస్ ఓన్లీ ఎలా ఉంటాయో చూద్దాం అనిపించింది. సో ముక్క అయితే చాలా టెండర్గా కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఈసారి అన్నం సంగట్లో కాకుండా చపాతీలో ట్రై చేస్తున్నా. మీరైతే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో టేస్ట్ మాత్రం ఎలా ఉందంటే అత్యద్భుతంగా ఉందండి. అబ్బా, నల్లి బొక్కని అలా చప్పరించి మంచిగా అందులోని మూలుగా కొట్టి తింటుంటే అద్భుతంగా ఉంది. సో ముక్క, అనపగింజ, నల్లి బొక్క అద్దిరిపోయినాయి. మీరైతే like, share, subscribe. Thank you for watching. Bye.